కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువైన లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము 82వ అధ్యాయము 4వ వచనం. దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. ఆమేన్, హల్లెలూయా. ఆసాపు గారు వాక్యము ద్వారా మనకు ఈ విధముగా తెలియజేయుచున్నారు. దరిద్రులైన వారు, నిరుపేదలైన వారు భక్తిహీనుల చేతిలో చిక్కబడినప్పుడు దేవుని పిల్లలైన వారు వారిని తప్పకుండా విడిపించాలి, ఆదరించాలి, చేరదీయాలి. భక్తిహీనులు కఠినాత్ములు గనుక క్రూరత్వము కలిగి ఉంటారు. బీదలు, దరిద్రులు దీన మనసు గలవారు గనుక భక్తిహీనుడు వేసే ఉచ్చులో చిక్కుకుని ఉంటారు. కావున ప్రియ సహోదర సహోదరి, భక్తిహీనునికి ఏమాత్రము జాలి దయ ఉండదు. నిరుపేదలైన వారు, దరిద్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. భక్తిహీనుడు వలవేసి పట్టుకుంటాడు గనుక వాడు ఎన్నో ఆశలను చూపిస్తాడు, వాడు వైపు మళ్లించుకుంటారు. కావున ప్రియ సహోదర సహోదరి, భక్తిహీనునితో ఎన్నడూ సాంగత్యము చేయరాదు. ఎందుచేతనంటే భక్తిహీనుడు ఎరవేసి పట్టుకుంటాడు. కావున ప్రియ సహోదర సహోదరి, ఎన్ని రకాల ఆశలు చూపించినా నమ్మవద్దు. దీనులైన వారు, బీదలైన వారు, దరిద్రులు దేవుని భయం కలిగి జీవించే వారి చెంతనే ఉండాలి. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా యథార్థంగా జీవించాలి, నమ్మకముగా జీవించాలి. భక్తిహీనుడు చూపించే ఆశలకు లొంగిపోవద్దు. దేవుని నమ్ముకుని దేవుని యందు నిలిచియుండి ఆయనను ఆశ్రయించుట వలన ఏ అపాయములు మన దరి చేరవు. సమస్తము మన మేలు కొరకే జరుగుతుంది. ఏ దిగులు మన దరి చేరదు. శత్రువులు కూడా మనకు మిత్రులుగా ఉంటారు. ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయన యొక్క దూతల కాపుదల మనకు ఉంటుంది. ఎల్లప్పుడూ దేవుని సహాయము మనకు ఉంటుంది. మనము చేయాల్సిందల్లా దేవుని అడుగుజాడల్లో నడవటం, ఆయన వాక్యానుసారంగా జీవించడం, యథార్థత కలిగి జీవించడం, నమ్మకముగా జీవించడం, చెడు మార్గములన్నిటినీ విడిచి దేవుని మార్గంలో నడవడం, శుద్ధ హృదయం కలిగి ఉండుట ద్వారా ఆయన కృపను పొందుకుంటాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము యేసయ్య.
మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా భక్తిహీనుల చేతిలో నుండి నిరుపేదలను దరిద్రులను విడిపించుడి అని వాక్యము ద్వారా తెలియజేసి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవదినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యంగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఆదరించండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. మంచి ఆరోగ్యములు దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారు కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథులను కాపాడండి. వారికి కావలసిన సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన మీ ప్రియ బిడ్డలకు వారు కోరుకున్న సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. దైవజనులు ఆదం సురేష్ బాబుకు తగిలిన గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. మంచి ఆరోగ్యము దయచేయండి, స్వస్థత దయచేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel.
నీ సన్నిధి.
God bless you.